ఒక్కసారి మీకు మీరు ఈ ప్రశ్న వేసుకోండి. నేను రోజూ కష్టపడుతున్నాను, అయినా డబ్బు ఎందుకు నా దగ్గర నిలవడం లేదు? చదువుకున్నాం, డిగ్రీ తీసుకున్నాం, జాబ్ చేస్తున్నాం, కానీ నెల చివరికి వచ్చేసరికి ఖాతాలో డబ్బు లేదు, ఈఎంఐలే మిగిలాయి, స్ట్రెస్ మాత్రం పెరిగింది. ఇదే సమయంలో మన కళ్ల ముందే కొంతమంది తక్కువ చదువు, తక్కువ జాబ్స్, కానీ లైఫ్లో ఫ్రీడమ్. ఇది అదృష్టమా, దేవుడిదయ, లేక ఇంకేదైనా రహస్యమా? ఈ ప్రశ్నలకే సమాధానంగా వచ్చిన పుస్తకం రిచ్ డాడ్ పూర్ డాడ్. ఈ పుస్తకాన్ని రాసిన వ్యక్తి పేరు రాబర్ట్ కియోసాకి. అతనికి చిన్నప్పుడే ఇద్దరు నాన్నల్లాంటి వ్యక్తులున్నారు. పూర్ డాడ్ చదువు చాలా ఎక్కువ, ప్రభుత్వ ఉద్యోగం, మంచి జీతం, కానీ జీవితాంతం డబ్బు సమస్యలు. రిచ్ డాడ్ కాలేజ్ డిగ్రీ కూడా లేదు, కానీ వ్యాపారి, పెట్టుబడులు, డబ్బు అతని కోసం పనిచేసింది. ఇద్దరూ మంచివాళ్లే, కానీ డబ్బు గురించి ఆలోచించే విధానం పూర్తిగా వేరు. పూర్ డాడ్ చెప్పేది, బాగా చదువు, మంచి జాబ్ తెచ్చుకో, సేఫ్ లైఫ్ గడుపు. రిచ్ డాడ్ చెప్పేది, డబ్బు కోసం పనిచేయకు, డబ్బు నీ కోసం పనిచేయేలా నేర్చుకో. ఇక్కడే అసలు తేడా. మనలో చాలామంది జీవితమంతా జాబ్ కోసం, శాలరీ కోసం, ఇంక్రిమెంట్ కోసం పరుగులు తీస్తూనే ఉంటాం. కానీ డబ్బు ఎలా పనిచేస్తుందో నేర్చుకోం. డబ్బు భయం, fear of money. Rich dad ఒకరోజు రాబర్ట్ని అడుగుతాడు, నీకు డబ్బు పోతే భయం వేస్తుందా? మనందరికీ వేస్తుంది కదా. జాబ్ పోతే, బిజినెస్ ఫెయిల్ అయితే, పెట్టుబడి పోతే. పూర్ మైండ్ ఇలా అంటుంది, రిస్క్ తీసుకోకు, సేఫ్గా ఉండు. రిచ్ మైండ్ ఇలా అంటుంది, రిస్క్ అర్థం చేసుకో, నేర్చుకో. భయం మన జీవితాన్ని కంట్రోల్ చేయకూడదు, మనమే భయాన్ని కంట్రోల్ చేయాలి. ర్యాట్ రేస్ అంటే ఏమిటి? రిచ్ డాడ్ చెప్పే అత్యంత powerful concept rat race. Job, salary, ఖర్చులు, ఈఎంఐ, అప్పులు, మళ్ళీ జాబ్. ఇదే ర్యాట్ రేస్. శాలరీ పెరిగితే ఏమవుతుంది? ఖర్చులు కూడా పెరుగుతాయి. ఇల్లు పెద్దది, కారు కొత్తది, లైఫ్ స్టైల్ అప్గ్రేడ్, కానీ సేవింగ్స్ జీరో. స్కూల్ మనకి నేర్పింది మ్యాథ్స్, సైన్స్, హిస్టరీ, కానీ నేర్పనిది డబ్బు ఎలా సంపాదించాలి, డబ్బు ఎలా నిలుపుకోవాలి, డబ్బు ఎలా పెంచుకోవాలి. Financial education is zero. Rich dad అంటాడు, డబ్బు గురించి తెలియకపోవడమే పేదరికానికి అసలు కారణం. మైండ్ సెట్ షిఫ్ట్, ఇది చాలా ముఖ్యమైన పాయింట్. పూర్ మైండ్ అంటుంది, నేను ఈ ఖర్చు చెయ్యలేను. రిచ్ మైండ్ అడుగుతుంది, ఈ ఖర్చు ఎలా చెయ్యగలను? ఒకటి తలుపు మూస్తుంది, ఇంకొకటి ఆలోచన తెరుస్తుంది. ఇది మొత్తం పుస్తకంలో గేమ్ చేంజింగ్ కోర్. చాలామంది డబ్బు విషయంలో ఫెయిల్ అవ్వడానికి అసలు కారణం ఇదే. Assets versus liabilities. ఒక చిన్న ప్రశ్న, నీ దగ్గర ఇల్లు ఉందా? కారు ఉందా? ఉంటే మనం సాధారణంగా ఏమంటాం? నాకు మంచి ఆస్తులున్నాయి. కానీ రిచ్ డాడ్ పూర్ డాడ్ ఒక షాకింగ్ నిజం చెప్తుంది, నీ ఇల్లు నీకు డబ్బు తెచ్చిపెట్టకపోతే అది ఆస్తి కాదు. అవునా? షాక్ అయ్యారా?
ఇప్పుడు అసలు కాన్సెప్ట్లోకి వెళ్దాం. యాసెట్ అంటే ఏమిటి? యాసెట్ అంటే నీ జేబులోకి డబ్బు తీసుకొచ్చే వస్తువు. ఉదాహరణలు: అద్దెకిచ్చిన ఇల్లు, షాపులు, వ్యాపారం, షేర్లు, డివిడెండ్స్ ఇచ్చేవి, డిజిటల్ ప్రొడక్ట్స్, యూట్యూబ్ ఛానల్, పుస్తకాలు, మ్యూజిక్ రాయల్టీస్. ఇవన్నీ నువ్వు నిద్రపోతున్నప్పుడు కూడా డబ్బిస్తాయి. లైబిలిటీ అంటే ఏమిటి? లైబిలిటీ అంటే నీ జేబులోంచి డబ్బు బయటకు తీసుకెళ్లేది. ఉదాహరణలు: సొంతంగా ఉండే ఇల్లు, ఈఎంఐ, మెయింటెనెన్స్, ఖరీదైన గ్యాడ్జెట్స్, క్రెడిట్ కార్డ్ అప్పులు. ఇవి మనకు స్టేటస్ ఇస్తాయి, కానీ డబ్బు తీసుకుంటాయి. మన ఇల్లు యాసెట్ కాదా? ఇది చాలా సెన్సిటివ్ పాయింట్. పుస్తకం చెప్తుంది, నువ్వు ఉండే ఇల్లు నీకు డబ్బు ఇవ్వదు, నువ్వే దానికి డబ్బు ఇస్తావు. అందుకే అది యాసెట్ కాదు, లైబిలిటీ. కానీ అదే ఇల్లు అద్దెకిచ్చి డబ్బు వస్తే వెరీ గుడ్, అప్పుడు asset. Rich mindset versus poor mindset. Poor mindset అంటుంది, శాలరీ పెరిగింది, కొత్త కారు కొనాలి. రిచ్ మైండ్సెట్ అడుగుతుంది, శాలరీ పెరిగింది, ఈ డబ్బుతో ఎలా యాసెట్ కొనాలి? రిచ్ వాళ్ళు ముందు యాసెట్ కొంటారు, తర్వాత లగ్జరీ. పోర్ వాళ్ళు ముందు లగ్జరీ, తర్వాత అప్పులు. క్యాష్ ఫ్లో అసలు మ్యాజిక్. రిచ్ డాడ్ చెప్తాడు, డబ్బు ఎంత వస్తుంది అనేది ముఖ్యం కాదు, డబ్బు ఎలా ప్రవహిస్తుంది అనేది ముఖ్యం. Poor cash flow, income, expenses, zero. Rich cash flow, income, assets, more income. ఇక్కడే తేడా. పెద్ద తప్పు, కామన్ మిస్టేక్. చాలామంది ఏమనుకుంటారంటే ఇల్లు కొనుక్కుంటే రిచ్ అవుతామనుకుంటారు. కానీ వాస్తవం ఈఎంఐ 25-30 ఏళ్లు, జాబ్ మీద ఆధారపడడం, ఫ్రీడమ్ లేదు. రిచ్ వాళ్ళు ఏమంటారంటే, ముందు ఆస్తులు కొనుక్కో, అవే నీ ఇంటిని కొనిపెడతాయి. Simple example, very important. నీకు నెలకి 50,000 వస్తుందనుకో. ఆప్షన్ 1, ఈఎంఐ 30,000, సేవింగ్స్ 0. ఆప్షన్ 2, చిన్న యాసెట్ కొనుగోలు, నెలకి 10,000 ప్యాసివ్ ఇన్కమ్. కొన్నేళ్లలో అదే ఇల్లు కొనిపెడుతుంది. ఏది తెలివైనది? Golden rule: the rich buy assets, the poor buy liabilities and think they are assets. ఈ ఒక్క లైన్ అర్థమైతే నీ డబ్బు లైఫ్ మారిపోతుంది. ఈ రోజు నుంచి అడుగు, నేను కొంటున్నది నాకు డబ్బు తీసుకొస్తుందా లేక తీసుకెళ్తుందా? ఈ ప్రశ్న ప్రతి కొనుగోలుకి అడుగు.
ఇప్పటి వరకు మనం ఒక చాలా ముఖ్యమైన నిజాన్ని అర్థం చేసుకున్నాం. డబ్బు ఎక్కువ సంపాదించడం రిచ్ అవ్వడం కాదు. డబ్బు ఎలా ఆలోచిస్తామో అదే మన భవిష్యత్తు. అసెట్ అంటే ఏమిటో చూశాం, లయబిలిటీ అంటే ఏమిటో చూశాం. మన ఇల్లు, కారు మనకు డబ్బు ఇవ్వకపోతే అవి మనల్ని రిచ్ చెయ్యవని తెలుసుకున్నాం. మనం రోజు కష్టపడుతున్నా డబ్బు ఎందుకు నిలవడం లేదో ఇప్పుడిప్పుడే క్లారిటీ వచ్చింది. కానీ ఇక్కడే అసలు షాక్ మొదలవుతుంది. ఇన్ని తెలుసుకున్నా కూడా చాలామంది ఎందుకు జీవితాంతం పేదగానే ఉంటారో తెలుసా? డబ్బు లేకపోవడం వల్ల కాదు, అవకాశాలు లేకపోవడం వల్ల కాదు, భయం వల్ల. అవును, భయం.
నెక్స్ట్ వీడియోలో మనం చాలా డీప్గా మాట్లాడబోతున్నాం. జాబ్ ఎందుకు నిన్ను రిచ్ చేయలేడు? రిచ్ మనుషులు ఒక ఇన్కమ్ మీద ఎందుకు ఆధారపడరు? బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ అంటే నిజంగా ఏమిటి? నీ టైం లేకపోయినా డబ్బు ఎలా వస్తుంది? ఇవి అర్థమైతే నీ జాబ్ని చూసే విధానం, నీ జీవితాన్ని చూసే విధానం మొత్తం మారిపోతుంది. ఇక్కడ ఒక ప్రశ్న వదిలేస్తున్నాను. నీ జాబ్ ఒకరోజు ఆగిపోయితే నీ ఇన్కమ్ కూడా ఆగిపోతుందా? ఈ ప్రశ్నకు సమాధానం నెక్స్ట్ వీడియోలో ఉంది. అందుకే ఈ సిరీస్ మిస్ అవ్వకూడదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. ఎందుకంటే నెక్స్ట్ పార్ట్ నుంచే రిచ్ మైండ్ సెట్ అస్సలు ఆట మొదలవుతుంది.